Hi friends, welcome to N A Telugu Tech channel. Friends, నేను మీ అర్జున్. ఫ్రెండ్స్, ఎప్పట్లాగే ఈ రోజు కూడా ఒక బిగ్గెస్ట్ లూట్ ముందుకు. సో గైస్, ఈ లూట్లో వచ్చేసి జస్ట్ టూ మినిట్స్ చాలు మనకు ఫ్లాట్ హండ్రెడ్ రూపీస్ అనేది చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరు కూడా మిస్ అయితే చేసుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా మన Telegram ఛానల్ జాయిన్ అవ్వండి. ఇంకెవరైనా జాయిన్ అవ్వకపోయి ఉంటే మన Telegram ఛానల్ జాయిన్ అవ్వడం వల్ల ఎటువంటి కొత్త యాప్స్ వచ్చినా, కొత్త లూట్స్ వచ్చినా, కొత్త ట్రిక్స్ వచ్చినా కూడా Telegram ఛానల్ పోస్ట్ చేస్తుంటాను. సో కాబట్టి ఎటువంటి లూట్స్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు కూడా వెంటనే మన Telegram ఛానల్ జాయిన్ అయితే అయిపోండి. సో గైస్, అసలు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఈ యాప్కి సంబంధించి లింక్ అనేది మన Telegram ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఒక్కసారి ఇంకెవరైనా జాయిన్ అవ్వకుండా Telegram వెళ్ళి సో పైన సెర్చ్ బార్లో N A Telugu Tech అని కొట్టండి, వచ్చేస్తుంది. సింపుల్గా అందులో మీకు యాప్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ రోజు యాప్ లింక్ లింక్ మీద క్లిక్ చేయండి. డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది. డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసి ఓపెన్ అయితే చేయండి. సో ఓపెన్ అయితే చేసిన తర్వాత మీకు రిజిస్టర్ అయితే అవ్వమంటుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వండి, పాస్వర్డ్ సెట్ చేసుకోండి. కింద గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఇచ్చి సింపుల్గా వెరిఫై అయితే చేయండి. సైన్ అప్ అయితే కంప్లీట్ అయిపోతారు. ఓకేనా? ఇందులో మీకు టోటల్ జీరో రూపీస్ ఉంటుంది. బట్ చెప్పాను కదా, టూ మినిట్స్ చాలు మీకు ఫ్లాట్ హండ్రెడ్ రూపీస్ ఎర్న్ అయితే నేను చేయిస్తాను. ఓకేనా? సో అందులో మీకు ఒక ఫైవ్ టాస్క్లు ఉంటాయి. చాలా అంటే చాలా ఈజీ టాస్క్లు అనమాట. ఎంత ఈజీగా ఉంటాయో మీరే చూస్తారుగా. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఫస్ట్ వన్ ఉంటుంది చూడండి, లాగిన్ టాస్క్ అని ఉంటుంది. సింపుల్గా పక్కన గెట్ అని ఉంటుంది. గెట్ మీద క్లిక్ చేస్తే టెన్ రూపీస్ వచ్చేసినట్టే. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇన్వైట్ టాస్క్ అని ఉంటుంది చూడండి అక్కడ. ఓకేనా? సో ఇన్వైట్ ఫ్రెండ్స్ టాస్క్ అని సింపుల్గా ఏం చేస్తారంటే అక్కడ గెట్ మీద క్లిక్ చేయండి. మీకు రెఫర్ లింక్ వస్తుంది. ఆ రెఫర్ లింక్ని ఒక ముగ్గురికి షేర్ చేయండి. ఓకేనా? సో ముగ్గురికి షేర్ చేసి వాళ్ళు ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసి సైన్ అప్ అవ్వాలి. మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ అయితే చాలు. జస్ట్ రిజిస్టర్ అయితే సరిపోతుంది, మీకు అక్కడ కంప్లీట్ అయితే అయిపోతుంది. సో గెట్ మీద క్లిక్ చేయండి. ఇంకొక థర్టీ రూపీస్ వచ్చేసినట్టే. ఇప్పుడు ఎంత, ఫార్టీ రూపీస్ అయిపోయింది కదా ఆల్రెడీ. సో నెక్స్ట్ ఏంటంటే మనకు అక్కడ సబ్స్క్రైబ్ టాస్క్ అని ఉంటుంది. ఓకేనా? సో ఆ సబ్స్క్రైబ్ టాస్క్ మీద క్లిక్ అయితే చేయండి. ఓకే, ఆ పక్కన గెట్ ఉంటుంది. ఇది చాలా సింపుల్. గెట్ మీద క్లిక్ చేయండి, జస్ట్ బ్యాక్ అయితే వచ్చేయండి చాలు. టాస్క్ కంప్లీట్ అయితే అయిపోతుంది. గెట్ మీద క్లిక్ చేసి టెన్ రూపీస్ అయితే క్లెయిమ్ చేసుకోండి. ఇప్పుడు ఎంత మనకు ఫిఫ్టీ రూపీస్ అయిపోయినట్టే. సో నెక్స్ట్ కింద మనం చూసుకోవచ్చు లింక్ టెలిగ్రామ్ బాట్ అని ఆప్షన్ ఉంటుంది ఆ టాస్క్ అనేది. సో పక్కన గెట్ మీద క్లిక్ చేయండి, బ్యాక్ వచ్చేయండి, సరిపోతుంది. టెన్ రూపీస్ కంప్లీట్ అయిపోయినట్టే. అది కూడా క్లెయిమ్ చేసుకోండి. ఎంత మనకి ఇప్పుడు సిక్స్టీ రూపీస్ అయిపోయినట్టు. సో నెక్స్ట్ మీకు బయింగ్ టాస్క్ అని ఉంటుంది. ఓకేనా? అక్కడ చూసుకోవచ్చు. అంటే ఆ బయింగ్ టాస్క్ గెట్ మీద క్లిక్ చేయండి. బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ చేయమంటారు. మనం విత్డ్రా పెట్టుకున్న బ్యాంక్ అకౌంట్ కావాలి కదా. సో అక్కడ బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ చేయండి, బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చి. సో మనకు ఇంకో టెన్ రూపీస్ కూడా వచ్చేసినట్టే. టోటల్ ఎంత ఇప్పుడు? సో మీకు సో టోటల్ వచ్చేసి మనకు సెవెంటీ రూపీస్ అయిపోయినట్టే. ఇంకొక థర్టీ రూపీస్ అని రావాలి. సో అది కూడా చాలా సింపుల్ అనమాట. ఎలా అంటే చెప్తాను చూడండి. సో అక్కడ మీకు ఎస్ఎంఎస్ టాస్క్ అని ఉంటుంది. సో ఎస్ఎంఎస్ టాస్క్ గెట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇందులో ఏంటంటే ఒక ఎయిటీ ఎస్ఎంఎస్లు మన సిమ్ ద్వారా పంపించాలి. ఓకేనా? ఎవరికి పంపించాలి అదేం మనం చెప్పనవసరం లేదు. అదేంటంటే ఇలాంటి ప్లాట్ఫామ్స్లో ఎవరెవరు ఉన్నాయో వాళ్ళకి మీ లింక్ అనేది వాళ్ళకి వెళ్ళి చేరుతుంది అంతే. ఓకేనా? సో ఇది ఒక ప్రమోషనల్ కంటెంట్గా యూజ్ చేసుకుంటారు తప్ప మిస్యూజ్ అయితే అవ్వదు. ఓకే, సో కాబట్టి ఏం చేస్తారంటే సో ఎస్ఎంఎస్ టాస్క్ క్లిక్ చేసి మెసేజ్ అయితే సెండ్ చేయండి. ఇందు దీనికోసం మీకు ఎస్ఎంఎస్ బ్యాలెన్స్ అయితే ఉండాలి. అండ్ కొంతమందికి అక్కడ ఆ టాస్క్ చేసేటప్పుడు access denied, please allow permission అని చూపిస్తూ ఉంటుంది.
అది చేయడం రావట్లేదు. సో దానికి సంబంధించిన సొల్యూషన్ కూడా ఈ వీడియో కింద పెడతాను మన Telegram ఛానల్లో, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? సో ఆ విధంగా పర్మిషన్ ఇచ్చి మీరు ఏ సిమ్లో బ్యాలెన్స్ ఉందో ఆ సిమ్ ద్వారా మీరు ఎస్ఎంఎస్లు అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అండ్ ఇంకొంతమందికి ఎర్రర్ అయితే వస్తుంది, మెసేజెస్ అనేది పోవడం లేదని చెప్తున్నారు. సో వాళ్ళకి సొల్యూషన్ ఏంటంటే, ఆ సొల్యూషన్ కదా రీజన్ ఏంటంటే, ఒకటి ఎస్ఎంఎస్ బ్యాలెన్స్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ ఎస్ఎంఎస్ బ్యాలెన్స్ ఉన్నా కూడా వెళ్ళట్లేదు అంటే ఇప్పుడు అందరు ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి సో దానివల్ల కొంచెం సర్వర్ ఇష్యూ స్లోగా రన్ అవుతుంటుంది, దానివల్ల అదే ప్రాబ్లం అయ్యి ఉంటుంది. ఓకేనా? సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక one hour two hour gap ఇచ్చి ట్రై చేయండి, లేదంటే ఆఫ్టర్నూన్ ఒకసారి ట్రై చేయండి, లేదంటే ఈవినింగ్ ఒకసారి ట్రై చేయండి, కంప్లీట్ అయితే అవుతుంది. సో ఈ విధంగా ఎయిటీ ఎస్ఎంఎస్లు పోయేలాగా చూసుకోండి. ఫస్ట్ టైం గెట్ మీద క్లిక్ చేసినప్పుడు ఫార్టీ ఎస్ఎంఎస్లు పోతాయి. సెకండ్ టైం మళ్ళీ ఆ టాస్క్ మీద క్లిక్ చేసి సెండ్ చేసినప్పుడు ఇంకొక ఫార్టీ ఎస్ఎంఎస్లు పోతాయి. సో ఎయిటీ ఎస్ఎంఎస్లు కంప్లీట్ అయిపోతుంది. ఆ థర్టీ రూపీస్ కూడా క్లెయిమ్ చేసుకోండి. టోటల్ మనకు జస్ట్ చూసారు టూ త్రీ మినిట్స్లోనే ఫ్లాట్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసినట్టే. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా దాన్ని విత్డ్రా చేసుకోవాలి. పైన విత్డ్రా మీద క్లిక్ చేయండి. బ్యాంక్ అకౌంట్ ఆల్రెడీ ఇచ్చింది కాబట్టి విత్డ్రా మీద హండ్రెడ్ రూపీస్ మీద సెలెక్ట్ చేసి విత్డ్రా అయితే చేయండి. మీకు అది ప్రాసెసింగ్లో పడుతుంది, కాసేపటికి సక్సెస్ఫుల్ కూడా పడుతుంది. బట్ చాలామందికి డౌట్ ఉంటుంది, బ్రో సక్సెస్ఫుల్ అని చూపించింది బట్ బ్యాంక్ అకౌంట్లో పడలేదు అంటే దానికి ప్రాబ్లం అక్కడ ప్రాబ్లం ఏం లేదు. సో విత్ ఇన్ ట్వంటీ four అవర్స్లో మీకు బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతాయి. సో క్రెడిట్ అవడం మాత్రం లేట్ అవుతుంది, బట్ సక్సెస్ఫుల్ మాత్రం ముందే చూపించేస్తుంది అంతే. ఓకేనా? సో దీనిలో కంగారు పడాల్సిన అవసరం లేదు. సో చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి మీ దగ్గర ఎన్ని మొబైల్స్ ఉంటే అన్ని మొబైల్స్లో ఇదే ప్రాసెస్ చేయొచ్చు. దానికి సంబంధించి అన్లిమిటెడ్ ట్రిక్ కూడా మన Telegram ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. సో కాబట్టి ఎవరు కూడా మిస్ అయితే చేసుకోండి. వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you guys.